ములగకాయి పాలు పోసి వండే విధానం అండి. నేను ఎలా వండుతానో చూడండి. మీ సబ్స్క్రైబ్ చేయండి, నేను వండే విధానాన్ని కామెంట్ చేయండి, ఎలా చేస్తున్నానో తెలుసుకోండి. ఆల్రెడీ మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు. నేను వండే విధానం చూడండి. ములక్కాయ పాలు పోసండి. ముందుగా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడి వచ్చిన తర్వాత ఆయిల్ వేడొచ్చిందండి. పచ్చెనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు వేసానండి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ, నేను చేసే ఉల్లిపాయ అండి వేసేసాను. ముందుగా చెప్తాం అనుకున్నాను, మర్చిపోయాను. ఉల్లిపాయ అండి, ఈ ములక్కాయలండి. ఈ ములక్కాయలకి ఇన్ని ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు కోసాను. పచ్చిమిరకాయలండి. ఇన్ని పచ్చిమిరకాయలు ఎందుకు వేస్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు. ఇంకా కారం వేయనండి, దీనికి కారం వేయకుండా ఈ పచ్చిమిరకాయల కారం సరిపోతుంది. అన్నీ ఒకసారే వేసేసేస్తానండి. అన్నీ ఒకసారే వేసేయాలి. వేసి ఉప్పు, పసుపు, సాల్టు వేసి ఇలా కలిపి ఎగరవేసి సిమ్లో పెట్టి మూత పెట్టాలండి, సిమ్లో పెట్టి మూత పెట్టాలి. 10 నిమిషాల్లో మగ్గిపోయిందండి. సిమ్లోనే ఉంచాను. చూడండి ఎలాగైందో, ఇలా ఇలా అయింది. ఇదిగోండి మెత్తగా అయ్యింది, మెత్తగా అయ్యింది. ఇంకా చాలు. ఇప్పుడు పాలు పోస్తున్నానండి, కాసిన పాలు. ఇంకా దీనిలో కొంచెం మగ్గుతుంది. ఉల్లిపాయ పసుపు వేయంగానే మగ్గిపోతుందండి. అదే ఒక్కొక్కసారి ఒక్కొక్క ములక్కాయ మగ్గదు. మగ్గనప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని వాటర్ ఉండకూడదండి, ఉండకుండా మగ్గిపోవాలి. ఇలా మగ్గిన తర్వాత పాలు ఇలా పోయాలి. ఇదంతా దగ్గరికి రావాలండి. ఇలా అండి, పాలు పోసిన తర్వాత ఇలా కతకతలాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆ కూర అంతా దగ్గరికి రావాలండి. ఇందాక దగ్గరికి రావాలి అన్నాను కదా, మీరు కాదండి దగ్గరికి రావాల్సింది, కూర అండి. కూర చిక్కగా రావాలన్నమాట. కొంచెం వాటరీగా ఉంది కదా, ఈ వాటరీగా లేకుండా దగ్గరికి రావాలి అన్నాను అనమాట. మిమ్మల్ని కాదు దగ్గరికి రమ్మంది. ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. బాగుందా బాగాలేదా ఎలా అని కామెంట్స్ పెట్టండి అండి ప్లీజ్. నేను కొత్తగా వచ్చాను కదా, నాకేం తెలీదు దీని గురించి. ఏదో పెడదాం ఫ్రెండ్స్, ఏదో మా ఫ్రెండ్స్ అందరూ చెట్లు పెంచుతున్నావు, మంచి మంచి కూరలు చేస్తావు కదా, యూట్యూబ్ ఓపెన్ చేయొచ్చు కదా అని అడిగారు. సరే ఎలాగా అని చేద్దామని ట్రై చేస్తున్నాను. ఇదండి ఇలా చూసారు. ఇలా కొంతమంది పాలు పోయంగానే దింపేసుకుంటారండి, ఎవరిష్టం వాళ్ళది. నాకు అలా పాలు పాలుగా ఉండటం ఇష్టం ఉండదు, ఇలా ఇరగకొట్టే చేసుకుంటానండి. నాకు ఇలాగే టేస్ట్ అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి, ఈ టేస్ట్ వేరుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను కారం వేయనండి, పాలే ఓన్లీ, పచ్చిమిరకాయలే, కారం వేయను. చూడండి ఎలా ఉందో, అయిపోయింది. అంతే అంతే.
ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.